దేవుని మహిమ గొప్పది. నువ్వు ఎంత తక్కువ చేసి మాట్లాడినా, ఎంత తిక్కలతనం మాట్లాడినా, సత్యదేవుని బలం, దాని సామర్థ్యం వేరు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే, ఇతరులని నేను వ్యతిరేకించట్లేదు, ద్వేషించట్లేదు, పరమతాన్ని నేను కించపరచట్లేదు. కానీ నేను ఎరిగిన దేవుణ్ణి, నా జీవితాన్ని మార్చిన దేవుణ్ణి. ఇది జీవనాధారం కాదు. It's not a business, it's not a life time work. ఇది జీవిత ఆధారమైన విధానం కాదు సేవ. సేవకు ఎందుకు వచ్చేవయ్యా అంటే జీవనాధారం కొరకు, బతుకు తెరువు లేక బైబిల్ పెట్టాడు. ఈ బడాయి కోతలు కొంతమంది కాడ పలుకు కుదరొచ్చాము, కానీ అందరు అట్లేరు. యెహోవా తన భక్తులను ఏర్పాటు చేసుకున్నాడని తెలుసుకొనుడి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని సామర్థ్యాన్ని ఎరిగి మా జీవితాలను మార్చిన దేవునికి అంకితంగా, అంకిత భావంతో మా జీవితాన్ని ప్రాణార్పంగా అప్పగించగలిగాం. అంతేగాని ఇది ఒక జీవన ఆధారమో జీవన వ్యాపారమో కాదు. సేవ మహిమ కలిగింది. మన దేవుడు మహిమ కలిగినవాడు. మన దేవుని మహిమ ఎదుట ఏది నిలవజాలదు అని బైబిల్ సెలవిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఈ లోక దేవతలు ఆయన ముందరా గడగడ వణికి. మరి నీకు అది లేదు. ఈ లోక తెలీదా పాట? పాత పాటేగా, పాత చింతకాయ పచ్చడేగా. అంటే కొత్త పచ్చళ్ళు అలవాటు పడ్డారా ఏంది? ఈ లోక ఆయన ముందరా లోకమంతా లోకమంతా శ్రమకాలం వబడుటే బహుఘోరం. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు. హల్లెలూయా. ఏడేడైపోతుంది నాకు, ఇంక చాలా విషయాలు చెప్పాలి మీకు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 41వ వచనం చదవండి. మన దేవుని గొప్పతనాన్ని గురించిన ప్రస్తావన మనం చూస్తున్నాం.
నినివే వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి గాని విమర్శ సమయమున నినివే వారు ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేతురు.
యోనా ప్రకటన విని మారు మనసు పొందారు కానీ నినివే వారు ఈ తరం వారితో నిలబడి
ఇదిగో యోనా కంటే
ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మీరేదో యోనా సూపర్ పాస్టర్, యోనా చాలా అద్భుతమైన సేవ చేశాడు, ఒక్క మాటతో 1,20,000 మంది ప్రజలను క్రీస్తు వైపు త్రిప్పాడు, దేవుని వైపు తిప్పాడు. రాజులు సైతం గుండెలు బాదుకుంటూ ప్రార్థన చేశారు. సూపర్ పాస్టర్ అని యోనా గొప్పతనాన్ని గురించి మీరు మురిసిపోతున్నారు కదా. లుక్ వన్ టైం, ఒకసారి చూడు, యోనా కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ వ్యభిచార తరం, ఈ చెడ్డ తరం నన్ను అద్భుతాలు చేయమని అడుగుతున్నారు కదా. యోనా ద్వారా కలిగిన అద్భుతం తప్ప ఇంకొకటి మీకు కనపరచబడదు. ఏంటి అద్భుతం? తిమింగలం కడుపులో దాదాపు 3 రోజులు మనిషి సజీవంగా ఉండి తిమింగలం 3వ రోజు కక్కగా సమ్మసిల్లి స్వతగిలిపడి ఉన్న ఆ యోనా లేచి మరలా దిగ్గున నినివే పట్టణానికి వెళ్ళిన దాఖలాలు కనబడుతున్నాయి. జాగ్రత్తనండి. యోనా ఎలాగైతే చేప కడుపులో 3 దినాలు ఉన్నాడో, ఈ మనుషు కుమారుడు కూడా చనిపోయి 3 దినాలు ఆ భూగర్భంలో దాచబడిన తర్వాత 3వ రోజున బయటకు వస్తాడు.
హల్లెలూయా. ఎందుకు గొప్పవాడో తెలుసా? యోనా చేప కడుపులో చచ్చిపోలే, చచ్చిన వాని వలె ఉన్నానని యోనా 2వ అధ్యాయంలో యోనా ప్రార్థన చేస్తారు. కానీ చనిపోలే, బ్రతికే ఉన్నాడు. ఊపిరి అందింది, గాలి అందింది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. 3 రోజులు చేప కడుపుని బయటకు వచ్చాడు. కానీ యోనా చనిపోలే. కానీ నేను సిలువలో చనిపోయి, నేను సిలువలో చంపబడి, నేను మరణానికి అప్పగించబడి, 3 దినాలు సమాధి చేయబడి సజీవుడిగా బయటికి వస్తాను గనక, మరణాన్ని గెలిచి వస్తాను గనక యోనా కంటే గొప్పవాడు. హల్లెలూయా. యోనా యూదులు గొప్పగా కనబడుతున్నాడు. ఇప్పుడు యోనాను పోలి చెప్తున్నాడు, యోనా కంటే నేను ఎందుకు గొప్ప అంటే నేను మరణాన్ని గెలిచి తిరిగి రాబోతున్నాను. యోనా చావలేదు, క్షేమంగా బయటకు వచ్చాడు. కానీ యేసు ప్రభులు వారు చనిపోయి, ఒక ఆయన అంటాడు యేసు ప్రభు సిలువలో చనిపోలేదు, సిలువ వేయబడిన వాస్తవమే, కానీ చివరి క్షణాలు వాళ్ళ శిష్యులు వచ్చి ఆయన తప్పించి ఆయన ప్లేసులు వేరే ఒకరిని పెట్టేశారు. అసలు చూడండి ఎంత కన్నింగ్ ఫెలోస్ ఉన్నారు చూడండి. వాస్తవాన్ని కప్పెట్టేద్దామని ఎన్ని తలకాయలండి, ఎన్ని తలకాయలు తలకిందలు పడ్డా చరిత్ర చరిత్రే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇదిగో ఆధారంగా సమాధి, యెరూషలేములో సమాధి తెరబడే ఉంది. ఆమేన్, హల్లెలూయా. చూడాలనుకుంటే దేవుని చిత్తమైతే రెడీలో ఉండండి. ఎప్పుడు రెడీ అంటున్నప్పుడు వెళ్ళిపోదాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. 1,00,000 రూపాయల దగ్గర పెట్టుకోండి, పాస్పోర్ట్ వీసా లైన్ చేసుకుని ఉండండి. గెట్ రెడీ అనగానే వెళ్ళిపోదాం. అరే భలే సింపుల్ చెప్పాను అన్నట్టు మీరు చూస్తున్నారు. టైం ఉందిలే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెరూషలేం చూడాలని ఆశపడుతున్నాను సార్, తీసుకెళ్తామంటే ఒక నన్ను కలువు, విషయం చెప్తా, రెడీ అయిపో. అటు ఒక టీంగా తయారవుదాం, టీంగా కలిసి విమానం ఎక్కేద్దాం, పోయి 12 రోజులు తిరిగి వద్దాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అదే పుణ్యం అనుకోగా, లేని పోను తగాదా. మళ్ళీ పుణ్యక్షేత్రం పోయాను పుణ్యం వచ్చిందని చెప్పేసి పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేసి చర్చి మానుకొని బయట మీటింగ్ పెట్టావు. ఆహా, అక్కడికి వెళ్ళినంత మాత్రం మన పరలోకం వెళ్తామని కాదు. కానీ యేసు ప్రభు సజీవుడిగా ఉన్నప్పుడు ఈ లోకంలో తిరిగాడు కనుక ఆ స్థలం పుణ్యభూమి, ఆశీర్వాదించబడినది భూమి. ఆ ఆశీర్వాదం ఎట్లా ఉంటుందో మనం చూడగలుగుతాం కనులారా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. రాకడ సూచనలు కూడా ఆ యూదులతోనే ముడిపెట్టేశాడు దేవుడు. రాకడ సూచనలు అర్థం అవ్వాలంటే యూదుల మధ్యలో ఏం జరుగుతుందో తెలిస్తే మనకి రాకడ సూచనలు ఎలా నెరవేర్చబడతాయో అర్థమైపోతాయి.
అవి తెలుసుకోవడం కొరకే చాలామంది దైవజనులు టూరిస్టులుగా వెళ్ళి చూసి వస్తున్నారు. ఊరకనే కాదు, కాలక్షేపం కొరకు కాదు, అది వ్యాపారం కాదు. రాకడ సూచనలు ఏమేమి నెరవేర్చబడుతున్నాయి, సంఘానికి మనం చెప్పాల్సిన బలమైన సారం ఆ దేశాల్లో కొన్ని ఉన్నాయి నమూనాలు, వాటిని తెలుసుకొని వచ్చి చక్కగా వివరిస్తున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పటికీ ఖాళీ సమాధి ఉంది అంటే యోనా కంటే గొప్పోడు. ఎందుకు గొప్పోడయ్యాడు? ఆయన మరణాన్ని గెలిచాడు. అంటే నువ్వు కూడా మరణాన్ని గెలబోతున్నావు, నీకు శిక్ష లేదు. రోమా 8:1 ప్రకారంగా క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. కొట్టుగట్టిగా శాపం, పాపం, రోగం సమస్తం కొట్టివేయబడి నీకు దేవుని ఆశీర్వాదం అప్పగించబడింది. ఆమేన్. ఆయన మరణాన్ని గెలిచాడు, సమాధిని గెలిచాడు. చచ్చిన తర్వాత జీవితం ఏందో తెలియక సతమతమై సత్తున్నారు ఈరోజు మనుషులు. కానీ ధైర్యం, చచ్చిన తర్వాత ఆయనతో ఉంటాం, చచ్చిన తర్వాత నిత్యత్వంలో ఉంటాం, చనిపోయిన తర్వాత ఎక్కడ ఉంటామో, ఎలా ఉంటామో, ఎలా ఉంటుందో, ఏముంటుందో మొత్తం పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించాడు. అది నీకు అర్థమైతే ధైర్యంగా భక్తి చేస్తావు. సంఘానికి వచ్చే కొంతమంది ఎట్లా ఉంటుందో తెలుసా? పాటలు అట్టగే చెప్తారులే, ఏముంది, సచిన తర్వాత రెడ్డి ఎవడో శేష, సచిన తర్వాత రెడ్డి ఎవడో రాజు ఎవడో నమ్మ, అక్కడికి వెళ్ళిన తర్వాత కదా అని తిక్కలు ఎవరు ఏడ చేసామనుకో తిన్నగా నరకాన్ని పోతాం. అది వద్దని మొత్తుకొని చెబుతున్నాం సేవకులుగా, అంతకుమించి మా బోధ ఏమి లేదు. నేను భయపెట్టి బెదరగొట్టి నీ సందాని దోసుకొని సందా పెట్టి నింపుకోవాల్సిన అంత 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 కర్మ మాకు పట్టలే. కొంతమంది ఇదే ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని బెదరగొట్టి అదరగొట్టి మిమ్మల్ని ఆకర్షించి మీ డబ్బులు మీ ఆస్తులు మీ అన్నీ లాగేసేసుకొని వాళ్ళు సరదాగా తిరుగుదామని జలసారాయుళ్ళుగా మారుదామని మీ బతుకులు పీల్తున్నారు వాళ్ళు అని కొంతమంది చెబుతున్నారు బయట. నేను అంటాను అవసరం లేదు బాబా, అందుకని సందా పెట్టి అంత దూరం పెట్టా. అసలు నాకు సంబంధం లేదు, అది దేవునికి నీకు సంబంధం, అది నాకు సంబంధం అయితే లేదు. నాకు దేవుడు ఇచ్చింది అదే గనక దాంతో నేను బతకాలని రూల్ పెట్టాడు గనక దాంతోనే బతుకు. ఉద్యోగం చేసుకొని బతుకుతా, ఇది చేసి బతుకుతా, అది చేసి బతుకుతానంటే అట్టగైనా ఉంటుంది బతుకు. కనుక సేవ సమర్పితం, అర్పితం, బలిపీఠ జీవితం, బలి అయిపోయిన బతుకు కనుక బలి ఇంకంతే, ఇక మాట్లాడే పని లేదు. మన ఇష్టాలు మన ఆలోచనలు కోరికలు చంపుకొని దేవుని సేవ చేసుకొని బతకడమే ఈ బలిపీఠ మీద నిలబడినోడు బతుకు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేను నట్లు బిగత్తా, నేను వైర్లు కలుపుతా, నేను ఇది కలుపుతా, దేవుని సేవ చేస్తానంటే చేసుకో, ఇబ్బంది ఏమి లేదు. కానీ సేవకుళ్ళ సెలవని సంకల కొట్టక, అర్థమైందా? లెక్క అప్పగించాలి. బోధకులకి 2 తీర్పులు. ఏం తీర్పులు?
అక్కడ రెండు తీర్పులు చెప్పాలి. ఎందుకు వచ్చిన కర్మ? ఏ హద్దుల్లో ఆ హద్దుల్లో బతికి మనం చేయాల్సిన ధర్మం చేసి నడిస్తే మనం నిత్య రాజ్యంలో ఉండి బహుమానాలు పొందుకుంటాము. కోటుగట్టిగా హల్లెలూయా. ఇది వాక్యసారం. మనం దేవునికి అవసరం, నువ్వు సైతానికి అనవసరం. వాడు వాడుకొని వదిలేసే రకం, నిన్ను వాడే కొలది, వాడుకొని కొలది నిన్ను పదును పెట్టే బలం, సామర్థ్యం, ఆ కర్మాగారం ఎవరిదై అంటే దేవుని మందిరమే, దేవుని హస్తమే. ఆమేన్. వాడబడే కొలది పదునెక్కుతాం, అరిగిపోం, కరిగిపోం, తుప్పట్టాం, పాడైపోం, పదునెక్కుతాం, పటిష్టంగా మారుతాం. అది దేవుని చేతిలో ఉన్న అద్భుతం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కనుక దేవుని చేతిలో బ్రతకడం ఆశీర్వాదం. ఆయన మరణాన్ని గెలిచాడు, సమాధిని గెలిచాడు, సిలువలో శ్రమ అనుభవించాడు. మనం కూడా ఆ మార్గం ఉండే పోతున్నాం, సిలువను మోసుకొని వెళ్ళిన ఆ మార్గం ఉండే పోతున్నాం. కనుక బాధలు, శోధనలు, కష్టాలు, నిందలు నిన్ను కృంగదీరాదు, నిన్ను బలపరచాలి, నిన్ను గట్టిపరచాలి. శ్రమలు వచ్చే కొలది గట్టిపడాలి నువ్వు. మీరు చూడండి, కొంతమంది దొంగలు ఉంటారా, వాళ్ళు పొద్దుత్తమానం జైలుకి పోతుంటారు. వాళ్ళని పోలీసులు మధ్య మధ్య నుంచి కొడతారు. కొట్టాడు అంటారు. ఓ అమ్మో ఎట కొడుతున్నారు ఎదురా అని మనం అనుకుంటాం. వాడు వెళ్ళిపోగానే సరదాగా కూర్చొని, అరే కొట్టాడు కదరా, అలవాటు అయిపోయిందిలే. మరి ఎందుకు కలిసా? వాళ్ళు అరవపోతే ఆడు వదిలిపెట్టడు, అది లెక్క. అలవాటు అయిపోయిందట, గట్టి పడ్డాడు. అట్టాగే మనం కూడా శ్రమల కొళ్ళు నలిగే కొలది మన ఎట్టవాలా, మెత్తబడిపోతున్నాం, ముడుసుకుపోతున్నాం, పిప్పు అయిపోతున్నాం, నలిగిపోతున్నాం, కరిగిపోతున్నాం, అరిగిపోతున్నాం అన్నాడు కొంత మన బతుకు. అట్ట ఉండకూడదు. దెబ్బ తగిలే కొలది, దెబ్బ తగిలే కొలది రాడులాగా గట్టిగా ఎనపసోవలాగా బిగుసుకోగలిగితే సైతాన్ గాడు కొట్టి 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 ఆడి చేతిలే పడి ఆ బొయ్యిని కొట్టిన ఉపయోగం లేదురా అయ్యా అని కాము చూస్తుంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అట్లా గట్టి పడాలా. ఇది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం అని బైబిల్ చెబుతుంది. ఈ అనుభవ జ్ఞానం మనకు వస్తే సమస్యలను బట్టి కృంగిపోం. కొత్తలో నిందలు వస్తే బాగా ఏదైనా సమస్యలు వస్తే భలే కృంగిపోయేవాడిని, భలే నలిగిపోయేవాడిని, భలే బాధపడేవాడిని. ఇప్పుడా అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఎవరైనా ఫోన్ చేసి బాగుందా పరిచర్య, ఏం ప్రాబ్లమ్స్ లేవా? అసలు మనమే పెద్ద ప్రాబ్లం. ఏంటి మనమే పెద్ద ప్రాబ్లం, నేనే పెద్ద సమస్య, నేను పోయేంతవరకు సమస్య పోదు. సైతాన్ గడి నేను తలపోటు, సైతాన్ గడి ఏజెంట్లకి తలపోటు నేను. కనుక నేను బతికినంత కాలం ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి. కనుక అవి చూసి పారిపోకూడదు, మనల్ని చూసి అవి పారిపోవాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఏడ కష్టం వచ్చిందని ఇంకో చోట పరిగెత్తా, ఆడ కష్టం ఇంకో చోట పరిగెడతా, ఇక జీవితకాలం అంత పరిగెడతామేనా పరిగెడతామేనా పరిగెడతామేనా, ఆడ తరమడమేనా? ఒక్కసారి గట్టిగా నిలబడు, వాడి అదురుపోయి పారిపోతాడు, వాడు దరిదాపులు కూడా రాడు. బైబిల్ చెబుతుంది, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు, ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోతాడు. హల్లెలూయా. ఇది నేను చెప్పాను, బైబిల్ చెప్పిందా? భలే చెప్పావయ్యా అన్నాడు చూస్తున్నాను నువ్వు. సామెతలు 28:1 అదే ఉంది. ఏమని? నీతిమంతుడు సింహం వల్లే, దుష్టుడు ఎవడు తరమకుండా పారిపోతాడు. అంటే అర్థమైంది, నిలబడు, నిలదొక్కో, స్థిరంగా ఉండు, బలంగా ఉండు, కొట్టే కొల్లి బిగుసుకో, ఇనప కడ్డీలా మారు. సైతానగాడికి ముచ్చెమటలు పడతాయి, వాడు ఎవడు తరమకుండా పారిపోతాడు. హల్లెలూయా. వాడు కొడుతున్నాడు కొడుతున్నాడు కొడుతున్నాడు, అట్టగే నిలబడి ఉన్నాం. వాడు కొరడాలతో కొట్టాడు, ఏయో ప్రయత్నాలు చేశాడు, కొట్టే కొలది మన కళ్ళు మూసుకట్టున్నాం. ఒక్కసారి వాడు అలిసిపోయింది, అట్ట చూసాం అంతే, ఏ అనగానే అమ్మో వీడు కళ్ళు తెరిచాడు, సంపేస్తాడు, పరార్, అట్లా పారిపోతాడు సైతాండు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక, ఆ రోషం మనలోకి వచ్చునుగాక, ఆ ధైర్యం మనలోకి వచ్చునుగాక, యేసయ్య గొప్పతనాన్ని ఎరిగి మన భక్తిని కట్టుకొందుముగాక. యేసయ్య మరణాన్ని గెలిచాడు, క్షేమంగానే ఆ చేప నుంచి యోనా బయటకు వచ్చాడు. అది గొప్పగా ఎంచిన ప్రజలతో అన్నాడు, యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పు.